Hi friends, welcome back to our channel. అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మ దేవాలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజుటి కథ ఏమిటి అంటే శివాయ విష్ణురూపాయ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. చాలా సంవత్సరాల క్రితం కాంచీవరంలో శివయ్య అనే స్వర్ణకారుడు ఉండేవాడు. అతను బంగారు నగలు తయారు చేయడంలో నిపుణుడు. అతను చేసే ఏ నగైనా చాలా అందంగా ఉండేది. ఆడవాళ్ళు ధరించే గొలుసులు, గాజులు, పాపటి చేరు లాంటి నగలు చాలా బాగా ఉండేవి. ముఖ్యంగా నడుముకు ధరించే వడ్డాణం అతను చేస్తే చాలా బాగా అమరేది. అతను చేసినంత బాగా నడుముకు పెట్టుకొని నగ చేయడం ఇంకెవ్వరి వలన అయ్యేది కాదు. దానివల్ల అందరూ అతని చేత నగలు చేయించుకోవాలని ఉబలాట పడేవారు. స్త్రీలు నగలే కాక పురుషులు ధరించే నగలు కూడా అతను తయారు చేస్తే తిరుగు ఉండేదే కాదు. కానీ అతను అపర శివభక్తుడు. విష్ణువు పేరు వినడం కూడా అతనికి ఇష్టం ఉండేది కాదు. దాని వలన అతను కేవలం శివభక్తులకి మాత్రమే నగలు చేసేవాడు. అదిగాక శివయ్య నిరంతరం శివపూజ చేసుకోవడం ఇష్టపడేవాడు. నిరాడంబరంగా జీవించేవాడు. దాని వలన అతను ధ ధనార్జన గురించి కానీ రాజాశ్రయం గురించి కానీ ఏనాడు ఆలోచించేవాడు కాదు. ఇదిలా ఉండగా ఆ ప్రాంతపు మహారాణికి శ్రీ మహావిష్ణువుకి ఆలయం కట్టించాలని కోరిక కలిగింది. ఆమె తనకి స్వామి కలలో కనపడి కోవెల కట్టమని ఆదేశించినట్టు చెప్పి ఆలయ నిర్మాణం చేయించింది. స్వామివారి నగలు ఆ స్థాన స్వర్ణకారులు తయారు చేసేవారు. అయితే స్వామివారి నడుముకి పెట్టి ఆభరణం ఏమాత్రం బాగా కుదరలేదు. మహారాణికి నిరాశ కలిగింది. అప్పుడు ఆమె చెలికత్తె ఆమెకు శివయ్య గురించి చెప్పి తన స్నేహితురాలి ద్వారా శివయ్య తయారు చేసిన నడుముకు పెట్టే నగలు తెప్పించి రాణిగారికి చూపించింది. ఆ నగల అందం చూసి మహారాణి మైమరిచిపోయింది. శివయ్య చేత స్వామి వారి నగ చేయించాలని వెంటనే నిర్ణయించి శివయ్యను పిలి పిలిపించింది. ఈ విషయం తెలియని శివయ్య రాణిగారి వద్దకు వచ్చాడు. రాణిగారు చెప్పింది విని శివయ్యను తను ఆ నగ చేయలేనని, తన శివుణ్ణి తప్ప వేరే దైవాన్ని నమ్మను అని చెప్పాడు. మహారాణికి చాలా ఆగ్రహం వచ్చింది. ఇతను ఎందుకు చేయడు అన్న పంతం వచ్చింది. అక్కడ శివయ్య గురించి తెలిసిన వారు జోక్యం చేసుకొని శివయ్యతో ఇలా చెప్పారు. శివయ్య, ఇది మహారాజుతో వ్యవహారం. ఈ ఒక్కసారికి ఈ నగ చేసి లేకుంటే అనవసరంగా శిక్షకు గురి కావాల్సి ఉంటుంది. అయితే శివయ్య, నేను విష్ణు ఆలయంలోకి వెళ్ళాను కదా.
కొలతలు లేకుండా నగ ఎలా చెయ్యాలి అని అడిగాడు. దానికి మిత్రులు మేము ఆ కొలతలు నీకు ఇస్తాం. నువ్వు దాని ప్రకారం నగ చేసివ్వు చాలు అని స్వామి వారి నడుము కొలతలు తీసి శివయ్యకు అందజేశారు. శివయ్య ఆ కొలతల ప్రకారం నగ చేసి అందజేసి తనకి తన ఊరు వెళ్ళడానికి అనుమతి ఇమ్మని అడిగేవాడు. రాణి ఆలయ పెద్దలతో ఆ నగ స్వామివారి నడుముకు అలంకరించి చూడమని చెప్పింది. ఆలయ పెద్దలు అలాగే చేసేసరికి నగ బెత్తుడు చిన్నది అయ్యింది. మళ్ళీ మహారాణి శివయ్యను నగ సరి చేసి ఇమ్మంది. శివయ్య చేసి ఇచ్చాడు. మళ్ళీ అలాగే చిన్నది అయ్యింది. ఇలా మూడుసార్లు జరిగేసరికి శివయ్య ఆశ్చర్యపోయాడు. కొలత సరిగ్గా ఇవ్వడం లేదేమో, అందుకే సరిగ్గా అమర్డం లేదేమో అని అన్నాడు. మహారాణి శివయ్యనే స్వయంగా నడుము కొలతలు తీసుకోమంది. కానీ శివయ్య విష్ణు దర్శనం చేసుకోడు కదా. దానికి ఒక మిత్రుడు ఒక పరిష్కారం చెప్పాడు. నువ్వు కళ్ళకి గంతలు కట్టుకొని రా, మేము నీకు సాయం చేస్తాం అన్నారు. శివయ్యకు ఇష్టం లేకపోయినా ఎలాగో కొలత తీసి నగ చేసిస్తే తన ఊరు పోవచ్చును కదాని కళ్ళకి గంతలు కట్టుకొని గుడికి బయలుదేరాడు. మహారాణి కూడా వారితో గుడికి వచ్చింది. గుడిలో శివయ్య స్వామి వారి నడుము చుట్టూ కొల తీసేసుకుంది. చెయ్యి పట్టేసరికి అతని చేతికి శివలింగం తగిలినట్టయింది. శివయ్య ఉలిక్కిపడి ఇదేమిటి, ఇది శివాలయమా అనుకుంటూ కళ్ళగంతలు తీసేశాడు. ఎదురుగా విష్ణు విగ్రహం. చటుక్కున కళ్ళు మూసుకొని మళ్ళా కొలతలను నడుమును తాకేసరికి ఈసారి చేతికి నెలవంక నాగుపాము తగిలేయి. మళ్ళీ ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూసేసరికి శ్రీ మహావిష్ణువే. మళ్ళీ కళ్ళు మూసుకొని కొలత తీయబోతే అర్ధనారీశ్వరునిలా తోచింది. కళ్ళు తెరిస్తే మహావిష్ణువు, కళ్ళు మూస్తే శివుడిలా గోచరిస్తూ ఉండేసరికి శివయ్యకే కనువిప్పు అయింది. వెంటనే చెంపలు వాయించుకుంటూ స్వామీ, ఈ మూర్ఖుడికి కనువిప్పు కలిగించేవా? శివకేశవులు ఒకరే అన్న గొప్ప నిజం తెలిసిన అహంకారం చేత విష్ణువు కన్నా శివుడే మిన్న అని నిన్ను నిర్లక్ష్యం చేసిన ఈ దీనుడికి అసలు నిజం బోధపట్టేవాడు రుజువు చేశావు. ఇకపైన నా జీవితం శివకేశవ సేవకే వినియోగిస్తాను అని పాదాభిషేకం చేస్తున్న శివయ్యను అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ముందుగా మహారాణి తేరుకొని శివయ్య, నువ్వు గొప్ప భక్తుడివి కాబట్టి స్వామి నీ ద్వారా శివకేశవులు ఒక్కటే అని గొప్ప సత్యం ప్రజలందరికీ తెలియజెప్పారు. ఇకపై ఎవ్వరూ శివకేశవుల విషయంలో వా వాదులాడుకోకూడదని శాసనం అని శాసనం వేయించుతున్నాను అని ప్రకటించింది. ప్రజలందరూ హర్షం ప్రకటించేవారు ఆశ్చర్యంగా స్వామివారు నగ ఎలాంటి మార్పు చేయకుండానే శివయ్య చేత్తో అలంకరించేసరికి అతికినట్టు సరిపోయింది. లోక సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.